ఎదురు చూసాం, ఎదురు చూసాం, కాకీలు మా కన్నీళ్లు తుడుస్తాయని. ఎదురు చూసాం, ఎదురు చూసాం, రాజకీయ నాయకులు మాకు రక్షణ కల్పిస్తారని. ఎదురు చూసాం, ఎదురు చూసాం, మీడియా మా ముందు నిలబడుతుందని. కానీ ఎవ్వరూ మా పక్షాన రాకపోగా అందరూ ఒక్కటై మా మీద పగబట్టారు, కక్షగట్టారు, హేళన చేస్తున్నారు, హీనంగా మాట్లాడుతున్నారు. విసిగిపోయాం, విసిగిపోయాం, అందుకే గొంతెత్తుతున్నాం. విసిగిపోయాం, విసిగిపోయాం, అందుకే నోర్లు మూయిస్తున్నాం. విసిగిపోయాం, విసిగిపోయాం, అందుకే ఈ ఫీనేహాసు రామాయణం. ఈ వీడియోని తీయించేయండి. అంతకన్నా ముందు ఈ కుక్కలు కూసిన వీడియోలు కూడా తీయించేయండి. నన్ను వెతకండి, పట్టుకోండి, లోపలేసేయండి. అంతకన్నా ముందు ఈ పిచ్చి కుక్కలన్నింటినీ లోపలేయండి. ఈ కరుణాకర్, లలిత్ కుమార్ అనే మతోన్మాదుల వల్లనే నేను ఈ వీడియో చేశాను. నేను చేసింది తప్పైతే వీళ్ళు చేసిన తప్పులన్నీ ఖండించకపోవడం కూడా మీ తప్పే. ఈ కుక్కల్ని మీరేం చెయ్యలేరంటే మమ్మల్ని కూడా వదిలేయండి. మేము మేము తిట్టుకుంటాం, ఈ కుక్కలు కరిస్తే కరిపించుకుంటాం, వీళ్ళు చంపితే చస్తాం. మౌనంగా మాత్రం ఉండం. మీరు చట్టాన్ని అమలు చెయ్యండి, మేము మౌనంగా ఉంటాం. మీరు మౌనంగా ఉంటే మాత్రం మేము మా గొంతులు మూసుకోం. రోజుకొక మతోన్మాది పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాడు. ఇక మీదట ఒక్కొక్కడికి పుచ్చ పగిలిపోద్ది.